ఒక సూర్యకాంతి పోలిన మధ్యాహ్నం. చెట్లపై పక్షులు కూస్తూ ఆ మధ్య వేడి గాలిలో ఆకులు ఊగుతున్నాయి. వివేక్ అనే చిన్న బాబు సూర్యుడి కిరణాలను ఆస్వాదిస్తూ పార్క్లో నడుస్తున్నాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక మృదువైన అరుపు వినిపించింది. వివేక్ ఆగిపోయాడు. జాగ్రత్తగా దారి నుంచి తప్పుకుని ఆ అరుపు వస్తున్న వైపుగా నడిచాడు. పొదల మధ్యలో ఓ చిన్న బ్రౌన్ కుక్క భయంగా మొక్కలలో చిక్కుకుని ఉంది. ఆ కుక్క వెనక్కి వెళ్తూ వణికింది. వివేక్ మెల్లగా మోకాళ్లపై కూర్చుని నెమ్మదిగా చేతిని చాచి ముద్దుగా మాట్లాడాడు. కొంతసేపు శాంతమే. తర్వాత ఆ కుక్క ఒక చిన్న మెట్టు ముందుకు వేసింది. వివేక్ జాగ్రత్తగా ఆ మొక్కల నుండి కుక్కని విడదీశాడు. ఒక చిన్న అరుపు. తర్వాత అది తన శరీరాన్ని వివేక్ చేతుల్లోకి ఒదిగేసుకుంది. ఇప్పుడు అది సురక్షితంగా ఉంది. ఇక ఒంటరితనం లేదు. వివేక్ ఆ కుక్కని ఇంటికి తీసుకెళ్లాడు. స్నానం చేయించాడు, ఆహారం పెట్టాడు, నిద్రకు మృదువైన మంచం సిద్ధం చేశాడు. ఆ కుక్క తొలిసారి తన తోకను ఆడించింది. ఆ కళ్లలో నమ్మకం మెరిసింది. ఆ రోజు నుండి వారు విడదీయలేని మిత్రులయ్యారు. వివేక్ ఒక నిజమైన స్నేహితుడిని పొందాడు. ఆ కుక్క ఒక రక్షకుడిని.